మన తండ్రి అయిన దేవుని నుండి, ప్రభువైన యేసు క్రీస్తు నుండి మీకు అందరికీ కృపయు సమాధానం కలుగునుగాక. ఆమేన్. అందరూ కూడా బాగున్నారు కదండి? మీరందరూ కూడా బాగుంటారని, బాగుండాలని ప్రభుపేట నేను ఎంతగానో ఆశిస్తా ఉన్నాను. ఈ దినాన్ని ఈ రీతిగా మరొకసారి ప్రభు యొక్క వాక్యాన్ని పట్టుకుని మీ దగ్గరకు మీకు రావటానికి ప్రభువున చూపిన గొప్ప కృపను బట్టి ప్రభుని ఎంతగానో స్తుతిస్తా ఉన్నాను. మరి మీరు అందరూ కూడా మీ యొక్క పనులు ముగించుకుని ఈ యొక్క వాక్యం అనే ఈ యొక్క రొట్టె దగ్గర రావాల్సిందిగా ప్రేమపూర్వకటువంటి ఆహ్వానం పలుకుతూ ఉన్నాను. ఈ దినానికి మనందరము కూడా సిద్ధపడండి. మరి లైవ్ స్టార్ట్ అవుతా ఉంది. త్వర త్వరగా మీ యొక్క పనులు ముగించుకుని ఈ యొక్క వాక్యం అనే ఈ యొక్క రొట్టె దగ్గర రావాల్సిందిగా ప్రేమపూర్వకటువంటి ఆహ్వానం పలుకుతూ ఉన్నాను. అందరికీ వందనాలండి. సిద్ధపడండి. దేవుని సన్నిధిలో దేవుని మాటలు వినడానికి దేవుడు మన కృప చూపుతూ ఉన్నాడు. హల్లెలూయా. ఒక్క నిమిషం అండి, సరిగ్గా అక్కడ లైవ్ ఇదిగా లైట్ సెట్ చేస్తా ఉన్నాను, మన్నించాలి. హల్లెలూయా. అందరికీ వందనాలండి. దేవుడు మహాకృపను బట్టి లైవ్ మరి ఆన్ అయింది. ఈరోజు మీకు అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తా ఉన్నాను. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాల్ని బహుగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. అయితే ఈ దినానికి మన యొక్క ప్రసంగ అంశంలోకి వెళితే మనము నేర్చుకుంటున్న వాక్య భాగం ఏంటంటే, ఆదాము చేసిన పాపం వలన వచ్చిన ఫలితం ఏమిటి? ఇందులో మనము చూసుకున్నట్లయితే మూడవది, మనం నిన్న రెండవది నేర్చుకున్నాం. ఇరుదినాన్ని మూడవది ఏంటంటే మరణము కలిగెను. ఏంటంటే ఆదాము చేసిన పాపం వలన కలిగిన ఫలితం ఏంటంటే మూడవది మరణము కలిగెను. ఈ మాట మన పరిశుద్ధ గ్రంథంలో ఆది కాండము ఐదో ఐదో అధ్యాయము ఐదో వచనం చూసుకుందాం. పరిశుద్ధ గ్రంథాలు తెరిచి ఐదవ అధ్యాయము ఐదవ వచనంలో రాయబడిన మాట ఈ విధంగా ఉంది చూడండి. ఆదాము బ్రతికిన దినములన్నీయు తొమ్మిది వందల ముప్పది ఏండ్లు, అప్పుడతడు మృతి పొందెను. చిన్న ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించి మా ప్రియమైన పరలోకపు తండ్రి, నీ నామానికి స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నానయ్యా. గతించిన ఉదయకాలం అంతా నీ కృప భద్రపరుచుకున్నారు. ఈ రాత్రి సమయంలో నీ యొక్క వాక్యాన్ని చెప్పడానికి అల్పుడును అయోగ్యుడును నేను నీ పక్షంగా నిలబడుతుండగా మీరు నన్ను సిలువు సాటున మరుగుపరచమని, ఏడంతా అభిషేకించమని, నన్ను ఒక బోరుగా వాడుకుని నా నోటికి నోరండి, నాతోనూ మా అందరితో కూడా మాట్లాడమని ఈ రాత్రి ఈ చిన్న ప్రతిభ దయచేయమని యేసు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరినీ కూడా ప్రేమపూర్వకంగా వాక్యములోనికి ఆహ్వానిస్తున్నాను. అయితే దినానికి మన అంశం ఏమిటాయి అంటే, ఆదాము చేసిన పాపం వలన కలిగిన లేదా వచ్చిన ఫలితం ఏమిటంటే మూడవదిగా మనం చూస్తున్నాం మరణము కలిగెను. ఈ మాట ఆది కాండము ఐదవ అధ్యాయము ఐదవ వచనం చూస్తే రాయబడిన మాట ఏంటంటే, ఆదాము బ్రతికిన దినములన్నీయు తొమ్మిది వందల ముప్పదేండ్లు, అప్పుడు అతడు మృతి పొందెను. పరిశుద్ధాత్ముడు ఈ యొక్క వాక్యంలో నుండి మనతో మాట్లాడుగాక. హల్లెలూయా, ఆమేన్. అయితే ఇది నాన్న మనం నేర్చుకోవలసిన ప్రాముఖ్యమైన అవసరం అంటే అంశం ఏమిటయ్యా అంటే, మన దినం నేర్చుకోబోతున్నాం ఏంటయ్యా, పాపికి అంటే ఆదాముకు చేసిన ఫలితం వలన కలిగిన ప్రతిఫలం ఏమిటయ్యా అంటే మరణము. అంటే ఏంటంటే పాస్టర్ గారు, మనిషి మరణించడా లేదా మరణ మనిషి మరణించడానికి కాదా అంటే, అసలు దేవుడు సృజించిన మనిషి ఆదాము పాపం చేయకముందు ఏ వ్యక్తికి కూడా లేదా ఏ వ్యక్తి కూడా మరణము లేకుండా దేవుడు ఎలా జీవిస్తా ఉన్నాడో మానవుడు కూడా అదే రీతిగా జీవించాలని దేవుడు కోరుకున్నాడు. కోరుకున్న ఆ ఆశను మానవుడు ఏం చేస్తాడంటే చేయొద్దన పని చేసి దేవునికి విరోధంగా పాపములోనికి అడుగు పెట్టినట్టుగా, పాపంలోనికి దారు తీసినట్టుగా మన పరిశుద్ధ గ్రంథాల్లో చెబుతూ ఉన్నాయి. అయితే ఈ మాటను మన తర్జుమాలో మనం చూస్తూ ఉన్నప్పుడు ఏముందయ్యా అంటే, అప్పటి వరకు మనిషికి మరణం అంటే లేదు. అప్పటి వరకు మనిషికి వ్యక్తిగతంగా చూస్తే మనిషి మరణించేవాడు కాదు, జీవించాలని. అయితే ఇక్కడ రాయబడిన మాట చూడండి ఏంటంటే, ఇది దైవభక్తి వల్ల కలిగిన సంతానము. ఎవరు తన చేతులతో, తన పోలికలో, తన ఆలోచన బట్టి, తన యొక్క తలంపును బట్టి ఒక మనుష్యును దేవుడు చేసుకుని ఏదెను తోటలో విడిచిపెడితే, ఆ ఏదెను తోటలో ఎప్పుడూ కూడా నా బిడ్డలు నాతో కలిసి ఉండాలని దేవుడు ఏర్పాటు చేసిన ఆ బంధాన్ని అపవాదిని సాతానుగాడు ఏం చేస్తాడంటే దొంగులించాడు. ఈరోజు మన బ్రతుకుల్లో, మన కుటుంబాల్లో, మన సంఘాల్లో, మన దేశంలో కూడా ఏం చేస్తున్నారయ్యా అంటే, క్రైస్తవులకు విరోధంగా, దేవుని బిడ్డలకు విరోధంగా వారు ఏం చేస్తున్నారంటే, ఏం చేస్తున్నారు తెలుసా? వారందరూ కూడా ఆ పాడు చేయడానికి సాతాను గాడు వాడుకున్న ఒక సాధకం. వాస్తవంగా చెప్పాలంటే వారు మంచోళ్ళే, వారికి ఏమి తెలియదు. ఈరోజు ఎందుకు దేవుని సువార్త ప్రకటిస్తున్నారు అన్న వారికి వాళ్ళెవరో తెలుసా? దేవుని బిడ్డలే. తెలుసా మీకు ఆ విషయం? వారు కూడా దేవుని బిడ్డలే. ఎందుకు తెలుసా? వారిని చేసింది కూడా, వారిని సృజించింది కూడా మన దేవుడే. కానీ వారిలో ఉన్న దురాత్మలో ఏంటండి, వారిలో ఉన్న దురాత్మలే వారిని అట్లా మాట్లాడిస్తా ఉన్నాయి. ఎందుకంటే ఆదాము తన భార్యతో మాట్లాడినప్పుడు సాతాను, ఇది నిజమా? ఏది నిజం? ఏదన్నా తినొద్దు అన్నాడు, ఇది నిజమా అంటే వీరేమన్నారు తెలుసా? అవును. అసలు నువ్వెవరవు, నిన్నెప్పుడు మేము చూడలేదు, అసలు నీతో సహవాసం లేదు, అసలు నీతో మాట్లాడలేవు అన్నారా? అనరు. ఎందుకంటే వారితో అలా సంభాషిస్తాడు, వారిని అలా లాక్కొస్తాడు. అలా లాక్కెళ్ళి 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 వాడి గ్రూప్లో పెట్టుకుని, వాడి గ్రిప్పులో పెట్టుకుని వాడు మన తర్వాత మనల్ని ఎలా ఆడించాలంటే అలాగ ఆడిస్తూ ఉంటాడు. అందుకే అందుకే పరిశుద్ధ గ్రంథం మనం చూస్తూ ఉన్నప్పుడు, అందుకే పరిశుద్ధ గ్రంథాలు మన లేఖనాలు ధ్యానించినప్పుడు దేవుడు మనతో మాట్లాడుతున్న మాట. ఎందుకంటే ఆదాము గారికి ఆదాము గారికి మరణం లేని వ్యక్తిగా ఉన్నప్పుడు దేవుడు అక్కడ ఏం చేశాడంటే, అతనిలో అతను ఏం చేశాడండి, అతని ఆయుష్ని తగ్గించేసి అతను ఆ విధంగా మనం చూసినట్టుగా మన పరిశుద్ధ మన పరిశుద్ధ గ్రంథాలు మనం చూస్తా ఉన్నాం. ఇది నిజంగా చెప్పుకోవడానికి ఆశ్చర్యంగా ఉంది. అందుకే ఇదే మాటను మన పరిశుద్ధ గ్రంథాల్లో కీర్తనా భక్తుడు అంటే కీర్తనాకారుడు కీర్తన గ్రంథంలో తొంభైవ కీర్తనలో అక్కడ మనం చూస్తే పదో శరణములో తొంభైవ కీర్తన పదో శరణము చూస్తే అక్కడ ఏముంటదంటే, మా ఆయుష్కాలము డెబ్బది సంవత్సరములు, అధిక బలమున్న ఎడల ఎనభై సంవత్సరములను, అయినను వాటి వైభవము ఆయుష్యమే దుఃఖమే, అది త్వరగా గతించును, మేము ఎగురుపోదాము అన్నాడు. వాస్తవంగా చూస్తే ఇక్కడ ఎంతకాలం బతికాడయ్యా ఆదాము అంటే తొమ్మిది వందల ముప్పై ఏళ్ళు బతికాడు. తర్వాత కాలం మనం చూస్తా ఉంటే నూట ఇరవై సంవత్సరాలు బతికాడు. అంటే మోసే సమయం వచ్చేటప్పటికి నూట ఇరవై సంవత్సరాలు ఉండేది అబ్రహాము దినాల్లో. తర్వాత మనం చూస్తూ ఉంటే మనిషికి మోసే దినం వచ్చేటప్పటికి ఎప్పుడు వచ్చింది తెలుసా? డెబ్బై ఎనభై. ఇక్కడ రాయబడింది ఏముంది ఇక్కడ? ఆయుష్కాలం డెబ్బై సంవత్సరములు, అధిక బలం ఉంటే ఎంతది? ఎనభై సంవత్సరాలు. అయినను వాటి యొక్క వైభవము ఆయుష్యమే దుఃఖమే అన్నాడు. అంటే అర్థమైంది తెలుసా? ఇప్పుడు బైబిల్ ప్రకారం చూసుకుంటూ ఉంటే, బైబిల్ ప్రకారంగా మనం చూసుకుంటుంటే తొమ్మిది వందల ముప్పై ఐదులో బతికాడు. తర్వాత కాలానికి వచ్చేటప్పటికి నూట ఇరవై అబ్రహాం కాలం చూసాం. తర్వాత మోసే యొక్క కాలంకి వచ్చేటప్పటికి డెబ్బై ఎనభై సంవత్సరాలకు వచ్చింది. ఇప్పుడు చూసేటప్పటికి ఇప్పుడు చూసేటప్పటికి ఎలా ఉంది అంటే మనిషి ఎప్పుడు చనిపోతాడో తెలియదు. నిజంగా నేను చిన్నప్పుడు కాలంలో పెద్దవారు చెప్పుకునేవారు ఏంటో తెలుసా, గుండెపోటు కానీ లేదా ఏదైనా రోగం ఏదైనా జబ్బు వచ్చేటప్పుడు ఎప్పుడో తెలుసా హార్ట్ అటాక్ రావాలంటే వాస్తవంగా నలభై యాభై సంవత్సరాలు వచ్చిన వారికి హార్ట్ అటాక్ వస్తుందని చెప్పేవారు. కానీ ఈ కాలంలో ఉంటున్న వారికి పద్దెనిమిది ఇరవై సంవత్సరాల బాలుడికి బాలురాలికి కూడా ఏమవుతుందో తెలుసా? హార్ట్ అటాక్లో ఎలా దిగిపోయింది మరణం, ఎలా వచ్చేసింది? ఎందుకు ఈ మరణం అడుగు పెట్టిందో తెలుసా? ఎందుకు ఈ మరణము మానవుడు ఆస్వాదించాడో తెలుసా? దేవుడు చేద్దాం పరిచేయటమే. చాలా మంది అనుకుంటారు ఆత్మీయంగా నువ్వు చనిపోయిన తర్వాత జీవించుచున్న పేరు మాత్రం నీకు ఉంది కానీ నువ్వు మృతుడు అంటుంది వాక్యం. మనిషి ఎంతకాలం బతికితే ఉంది, వాడులో ఆత్మ లేకపోతే దేవుడు ఆత్మను మన దేవునికి అప్ప చెప్పేటప్పుడు మనం ఎవరికైనా ఎవరికైనా ఎవరైనా మనకు ఒక వస్తువు ఇచ్చారనుకోండి, ఏదైనా ఒక వస్తువు మనకి అరువు తెచ్చుకున్నాం, లేదా ఒక వ్యక్తి దగ్గర ఒక వస్తువు తెచ్చుకున్నాం, ఆ వ్యక్తికి ఎలా తెచ్చిన వస్తువు అలాగిస్తేనే అతను ఇచ్చుకుంటాడు. అది కొద్దిగా డ్యామేజ్ అయినా, కొద్దిగా ఇరిగిపోయినా, పాడైపోయినా, నలిగిపోయినా, చిరిగిపోయినా నాకు వద్దు, నా వస్తువు ఎలా ఇచ్చుకెళ్ళావో అలాగే పట్టురా అంటాడు. ఒక వస్తువు విషయంలోనే ఎంత జాగ్రత్త కలిగి ఉంటే మరి మన ఆత్మ విషయంలో మన ఆత్మ విషయంలో మనం ఎంత జాగ్రత్త కలిగి ఉండాలి? ఇది నరుణ్ణి దేవుడు చేసినప్పుడు నాసిక గ్రంథంలో ఏం చూస్తాడంటే జీవ ఆత్మనువిగా, జీవాత్మనువిగా మరుడు నరుడేమైందా జీవించే ఆత్మగా మారాడు. మరి మారిన వ్యక్తి మరణాన్ని ఆస్వాదిస్తున్నాడు. మరణము ఈ లోకంలో వెంటాడుతూ ఉంది. మరి అటువంటి సందర్భాల్లో, అటువంటి స్థితిలో మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఈరోజు చాలామంది కుటుంబాల్లో, చాలామంది వ్యక్తిగత జీవితాల్లో ఈ మరణము వేలతా ఉంది. అందుకే దేవుని వాక్యం ఏమంటే తెలుసా? రాజు వీధుల్లో అంటే రాజునగరంలో లేదా మార్గంలో యవనులు బారులు లేకుండా మరణం మింగేస్తుంది. ఎవరు మింగుతున్నాని అది కిటికీలు కూడా చూస్తూ ఉందంట. కిటికీ అంటే అర్థం తెలుసా? విండో. విండో ఏమంటే తెలుసా? కళ్ళు. ఈ కళ్ళుతో చూస్తూ ఉంది. ఎవడు పాపలు పడతాడు, ఎవడు దొరుకుతాడు. అందుకే అవ్వమ్మ గారు అంటారు, అది చూచినప్పుడు అంట ఎలా కనిపించింది సార్? రోజు చూచింది, ఆవిడికి అందంగా కనిపించలేదు, రమ్యంగా కనిపించలేదు, తినడానికి రుచిగానే కనిపించలేదు. కానీ ఎప్పుడైతే సాతాను వైపు చూచి సాతాను యొక్క లక్ష్యంతో చదివించిందో వెంటనే ఆమెకు రమ్యంగా కనిపించింది తినడానికి. ఏ రోజు చోట్ల చూచిందే. కానీ సాతానుగడు యొక్క ఉచ్చులో పడితే మానవుడు బయటకు రావటం అంటే అసాధ్యం. ఇది తెలుసా? అది కుయుక్తి గలది, బైబిల్లో ఉంటది. అది సర్పమంట అన్ని దాట్ల కంటే అది ఎట్టిందంటే తెలుసా? అక్కడ రాయబడిన చూడండి, అక్కడ రాయబడిన మాట చూస్తే చూడండి, మూడో జాతి కన్నా మూడో అధ్యాయం మొదటి వచ్చి, దేవుడైన యెహోవా చేసిన సమస్త భూ జంతువుల్లో సర్పము యుక్తి గలదై ఉండేను అన్నాడు. అంటే ఆ శక్తివంతమైనది అన్నాడు. ఏంటి శక్తి అంటే ఎటువంటి వాడునైనా సరే, ఎటువంటి వారునైనా సరే లాక్కోవడంలో, ఎటువంటి సైతాన్నైనా సరే, ఎటువంటి మనిషిని సరే సైతానుగాడు లాక్కుని బెగబెట్టుకోవడంలో వాడి శక్తి గలవాడు. నేను పడనండి, నేను నిలబడతానండి, నాకు అన్నీ తెలిసింది అనుకున్న వాళ్ళమే చాలామంది ఆ యొక్క స్థితిలో అనేక మార్లు పడిపోయిన స్థితి మనకి జ్ఞాపకం వస్తూ ఉంది. నా దేవుని బిడ్డలారా, దేవుని మాట వింటున్న మనం కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో మనం ఏం చేస్తున్నాము అంటే ఖచ్చితంగా మనిషి యొక్క మనిషి యొక్క ఏం చేస్తున్నామండి, మాయలో పడి అందరం కూడా నశించిపోతూ ఉన్నామేమో. దేవుని సేవకుడిగా ఈరోజు మీతో నిన్ను మాట్లాడడానికి ఇష్టపడతా ఉన్నాను. కనుక మనందరము కూడా మనందరము కూడా దేవుని సన్నిధిలో దేవుని మాటలు వింటుంటే, దేవునితో సహవాసంలో ఉంటుంటే, దేవుడితో మనం ఐక్యతలో ఉంటుంటే మరణం అనేది ప్రతి ఒక్క కుటుంబంలోనికి వస్తుంది, ప్రతి వ్యక్తికి వస్తుంది. పుట్టినవాడు సావకుండా ఉంటాడంటే ఉంటాడు, ఉండడు. ఖచ్చితంగా అది పుట్టడము చనిపోవడం అనేది సహజం. కానీ ఎప్పుడైతే అసలు క్రైస్తవుడికి ఒక నిరీక్షణ ఉంటుంది, అది నేను చెప్పాలని ఆశపడతా ఉన్నాను. ఎందుకంటే ప్రతి క్రైస్తవుడికి ఒక నిరీక్షణ ఏంటో తెలుసా? అందరికీ అందరము ఈరోజు హిందువులు కానీ, ముస్లిమ్స్ కానీ, క్రిస్టియన్ కానీ ఎవరైనా సరే అందరూ బ్రతుకుతాం లోకంలో. ఎలా బ్రతకావు అనేది ముఖ్యం. ఎందుకు తెలుసా? అయితే హిందువుడికి తెలియదు, ముస్లిం తెలియదు, కానీ క్రైస్తవుడికి ఒక గొప్ప విలువైన జీవితం ఉందంటది మరణము తర్వాత. మరణానికి ముందు విలువైన జీవితం ఏం కాదు, మరణము తర్వాత విలువైన జీవితం ఉంది అంటది. అది కేవలము ఒక క్రైస్తవుడికి, దేవుణ్ణి నమ్ముకున్న బిడ్డకి తప్ప మరి ఎవరు తెలియదు. అదేం పాస్టర్ గారు, ఏ జీవితం ఉంది, అది ఎలా మాకు తెలుస్తుంది అంటే, మన పుట్టక ముందు మన గర్భంలో ఉన్నప్పుడు భూమి ఉందని, భూమి మీద మనుషులు ఉంటారని, మనుషుల్లో మనం ఎలా ఉండాలని మాకు తెలుసా? తెలియదు. పుట్టిన తర్వాత అంచంచులుగా ఎదిగిన తర్వాత ఓహో ఇది లోకము, ఇది మనుషులు, ఇది ఎలా ఉంటుంది తెలుసుకున్నాం. అలాగే చనిపోయిన తర్వాత కూడా మరొక లోకం ఉంది, మరొక జీవితం ఉంది. ఆ జీవితం కొరకే ఈనాడు ప్రతి క్రైస్తవుడు కూడా యథార్థంగా దేవుని భయభక్తులు కలిగి మనం జీవిస్తే ఆయనతో మరణము లేని రాజ్యములో, నిత్య జీవితములో ఆయనతో గడిపే దినాలకు మనం వెళ్ళాలి అంటే క్రైస్తవుడు అనేవాడు ఈ లోకంలో ఒక పునాది వేసుకోవాలి. ఆ పునాది ఇక్కడ మనం వేసుకుంటేనే అక్కడ కార్యం జరుగుతుంది. తెలుసా మీకు? క్రైస్తవుడికి ఒక నిరీక్షణ ఏంటయ్యంటే, నేను ఇక్కడ చనిపోయినా బ్రతికినా ఎప్పుడైనా సరే నా దేవునితో నేను ఉంటాను, నా దేవునితో యుగయుగాలు ఆయనతో జీవిస్తాననే భక్తి ఈ లోకంలో చేయవలసిన గొప్ప పునాది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరి అట్టి పునాది, అట్టి జీవితము క్రైస్తవుడు ఇక్కడ వేసుకుంటేనే దానికి ఆశీర్వాదము. అర్థమవుతుంది కదా? అందుకే అసలు దేవుడు చేసిన ఈ యొక్క ఆదాముని దేవుడు ఎందుకు తొమ్మిది వందల ముప్పై ఏళ్ళ తర్వాత చనిపోయాడయ్యా అని మనం గమనించినట్లయితే అక్కడ ఏమి నేర్పుతుంది మనకు వాక్యం అంటే, అతడు అతడులో ఏముందయ్యా అంటే, అతడు ఏముందంటే పాపం అనే బీజం వేసుకున్నాడు సాతానుగాడు. దాని ద్వారా ఎప్పుడు యుగయుగాలు జీవించవలసిన ఈ వ్యక్తి, ఎప్పుడు దేవునితో ఉండవలసిన ఈ వ్యక్తి మరణాన్ని ఆస్వాదించాడు.
ఆ మరణమే ఈరోజు ప్రపంచాన్ని ఏలుతుంది. అందుకే ఆ మరణం తీసివేయడానికి నా ప్రభువైన యేసు క్రీస్తుల వారు మృత్యుంజయుడిగా లేచి, ఓ మరణమా నీ ముళ్ళెక్కడా, ఓ మరణమా నీ విజయం ఎక్కడని జయోత్సాహంతో కేక వేస్తున్న వాడే నా ప్రభువైన యేసుక్రీస్తుల వారు. అందుకే మనకి మరణం అనే భయం లేకుండా, ఆ మరణం అనే ఆ ముళ్ళు లేకుండా విరిచేయగలిగిన వాడే నేను ఆరాధిస్తున్న దేవుడు, నేను ప్రకటిస్తున్న దేవుడు, మనం స్తుతిస్తున్న మన యేసయ్య. దేవునికి స్తోత్రం. అంత గొప్ప దేవాది దేవుడు, అంత శక్తి కలిగిన దేవుడు మన పక్షంగా ఉండగా ఈ సాతాను లోకంలో జస్ట్ ఏ విధంగా అయితే ఓడలు సముద్రంలో పై పైన తేలుతూ ఉంటాయో అలాగే మనం పై పైన ఉండాలి తప్ప, ఈ లోకంలో నేనేం సంపాదించుకున్నాను, ఈ లోకంలో నేనేం కూడబెట్టుకున్నాను, నా పేరు ఎంతవరకు ఉంది అని ప్రయాసపడకు. ఈ లోకంలోది లోకము లోకాతులు ఏమవుతే గతించిపోవును అన్నాడు. మరి ఎన్ని గతించిపోతే గతించిపోయే దానికి ఎందుకు ఇంత శ్రమ, ఇంత ప్రయాస అంటే, మానవుడు బ్రతుకున్నంత కాలం అది నాది, ఇది నాది, ఇది నాది, అది నాది అని నాది నాది నాదంటూ ఆఖరికి అన్ని విడిచిపెట్టి ఖాళీ చేతులతో యేసు దగ్గరికి వెళ్ళాలి. అందుకే యోబు అంటాడు, యోబుకి ఈ విషయం బాగా తెలుసు. యోబు అంటాడు, నేను తల్లి గర్భంలో దిగంబరంగా వచ్చాను, నేను దిగంబరంగా వెళ్తాను, నాకేమి యెహోవా ఇచ్చినాడు, యెహోవా తీసుకున్నాడు, ఆయన నామానికి మహిమ కలిగినగా అన్నాడు. ఎందుకంటే అక్కడ ఆయన గట్టిగా దాన్ని ఆస్వాదించాడు కనుక, ఆయనకి తెలుసు కనుక ఆయన దాన్ని ఎక్కువగా క్రాచ్ చేయలేదు. ఈరోజు దేవుని సేవకుడిగా నిస్సందేశంగా మీకు వాక్యాన్ని ప్రకటిస్తూ తెలియపరుస్తున్న మాటే ఆ మాట. మరి నువ్వు ఉన్నావా? దేవుడినికి ఇచ్చిన ఆయుష్కాలము, దేవుడు నీకు ఇచ్చిన పనిని తుదముట్టించకుండా లోకం వైపు, పాపం వైపు పరుగులు పెట్టొద్దు, లేని దానికోసం ఆశపడొద్దు, లేదా పేర్ల కొరకు ప్రతిష్టల కొరకు పరిగెట్టొద్దు. ఒకవేళ దేవుడు నీ పట్ల రాసి ఉంటే నీవు కోరుకోకుండానే అది నీ దగ్గర రావడానికి సిద్ధంగా ఉంటుంది. తెలిసిన విషయం, అసలు కోరుకోవక్కర్లా. దేవుడు ఏదో రకంగా గొర్రెలు కాపరిగా ఉన్న దావీదుని దావీదు కోరుకోలేదు. కోరుకోకుండానే దేవుడు అనుగ్రహించాడంటే దేవుడు దావీదు ద్వారా దావీదుకి రాజ్యం సిద్ధపరచాలని, దావీదు యొక్క వంశంలో నుండి యేసు ప్రభు లోకానికి రావాలని ఆయన ప్రణాళిక. కాబట్టి ఎక్కడో ఉన్న ఎక్కడో ఇరవై మూడు గొర్రెలు కాసుకుంటున్న గొర్రెల కాపరిన దావీదుని Israel కాపరిగా నడిపించాడు.
ఆ కాపర్లో నుండి, ఆ యొక్క వంశంలో నుండి దావీదు కుమారుడిగా యేసు ప్రభువారు లోకానికి వచ్చాడు. ఇది ప్రణాళిక. కోరుకున్నాడా? నాకు రాజ్యం కావాలి, నా పేరు కావాలి, నా ప్రతిష్టలు కావాలి కోరుకున్నాడా? కోరుకోలేదు. కోరుకున్నవాడు ఎప్పుడు కూడా ఎదగలేడు, అందులో నిలబడలేడు. తెలుసా మీకు? అబ్షాలోము తన తండ్రి మీద వ్యతిరేకంగా తిరిగాడు. వ్యతిరేకంగా తిరిగి రాజ్యం నాకు కావాలి అనుకున్నాడు, పొందుకుందాం అనుకున్నాడు. అతని యొక్క జుట్టు అంటే చాలా అందగాడు. అతని యొక్క జుట్టు ఒక చెట్టుకి తగిలి ఎలాడుతూ ఉంటే బాణం విసిరి చంపేశారు కదా. కోరుకున్నాడు, దక్కిందా? దక్కదు. దేవుడు ఇవ్వని దాన్ని ఆశపడొద్దు. దేవుడు అనుగ్రహిస్తున్న దాన్ని పొందుకోవడానికి సిద్ధపడవు. ఈ రెండు విషయాలు మనం జాగ్రత్తగా ఉంటే, ఈ రెండు విషయాలు మనం నేర్చుకుంటే, మరణమా నీ ముళ్ళు ఎప్పుడు నా యేసు ఎయిర్ చేశాడు. ఓ మరణమా నీ జయం ఎక్కడ అన్నాడు. మరి నాకేంటి నీ మరణం? నేను యేసు నమ్ముకున్నాను, యేసుని సొంత రక్షకుడు అంగీకరించాను. ఎక్కడ చనిపోయినా, బ్రతుకున్నా చనిపోయినా నేను యేసు కొరకు జీవిస్తాను. ఒక గొప్ప తీర్మానం చేసుకో. నీ కుటుంబాల్లో, నీ జీవితంలో, నీ సంఘాల్లో, నీ దేశంలో గొప్ప సమాధానం కలుగుతుంది. అది లేకే ఈరోజు మానవుడు చచ్చిపోతానేమో. ఎందుకు చచ్చిపోతాం భయం? సావాలి, ఏదో రకంగా సావాలి. కానీ ఒకటి, చనిపోయిన తర్వాత నా యేసుతో ఉంటాన నిరీక్షణ పొందుకో. నువ్వు దేవుని రాజ్యానికి వారసులు నిలబడతావు. అటి కృప, అట్టి ధన్యత మన ప్రభు మనకు అనుగ్రహించాలని దేవుని సేవకుడిగే నా మాటలు అందిస్తూ నా మాటలు ముగిస్తూ ఉన్నాను. దేవుడి మాటల్ని మన వినుకుడులో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. అందరికి వందనాలండి. మనందరూ కూడా ప్రార్థన లేకపోందాం. మరి ఈరోజు ఆదాము చేసిన పాపం వల్ల కలిగిన ఫలితంలో మూడవది మరణం కలిగింది. ఈరోజు మరణం అనే భయం నుండి యేసే నిన్ను నన్ను విడిపించబోతున్నాడు. ఏకీభవించి ప్రార్థనలో నిలబడు. దేవుడు నిన్ను బహుబలంగా వాడుకుంటాడు. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియమైన పరలోకపు తండ్రి, నీ నామానికి స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నానయ్యా. గతించిన ఉదయకాలం అంతా నీ కృప భద్రపరుచుకున్నారు. ఈ రాత్రిగా సమయంలో అల్పుడును అయోగ్యుడును నేను నీ పక్షంగా నిలబడినప్పుడు మీరు నన్ను సిలువు స్వాటున మరుగుపరిచారు, ఏడంతను అభిషేకించారు.
నన్ను ఒక బూరగా వాడుకున్నారు, నా నోటికి నోరై అన్నారు. నాతోనూ మా అందరితో కూడా మీరు మాట్లాడారు. ఈ మాటలు విన్న మేమందరము కూడా మా బ్రతుకులు, మా జీవితాలు సరి చేసుకుని మీ కొరకు నమ్మకంగా యథార్థంగా జీవించడానికి కృప దయచేయమని ప్రార్థిస్తానయ్యా. ఉదయకాల సమయం ఇప్పుడు వరకు నేను మంచి ఆలోచనతో, మంచి తలంపులతో మమ్మల్ని అందరినీ ఉద్దేశింపజేస్తావు. దాన్ని బట్టి స్తోత్రాలు. ఈ రాత్రి మాటలు విన్న బిడ్డలు పంపిస్తున్న కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. అల్పుడును అయోగ్యుడైన నన్ను మీ సిలువ చాటు మరుగుపరిచారు. ఎవరైతే ఈ రాత్రికి ఒక గొప్ప తీర్మానం చేసుకోబోతున్నారో ఈ మరణం అనే ఈ భయముల నుండి విడిపించడానికి కృప దయచేయండి. నేను నుంచి మా కుటుంబాల్లో, మా సంఘాల్లో, మా గ్రామాల్లో, మా దేశాల్లో ఎంతో మంది నేను విగ్రహాధికులు, మాంత్రికులు, వ్యభిచారికులు, నరహంతకులు, తిరిగిపోతులు, త్రాగుబోతులు అనేక వేల మంది ఉంటుండే. యేసు నామములో ప్రతి ఒక్క బిడ్డకు మారు మనసు, రక్షణ బొమ్మ దయచేయండి. మా భారతదేశాన్ని క్రైస్తవ దేశంగా మార్చండి. దాన్ని తలకిందులు చేయగలిగే గొప్ప యవనస్తులు లేవనెత్తండి. పరిపాలిస్తున్న నాయకులు, అధికారులనైనా మోడీ గారిని బట్టి, చంద్రబాబు నాయుడు బట్టి, రేవంత్ రెడ్డి బట్టి ప్రార్థిస్తున్నాను. వారికి కావలసిన దీవెన ఆశీర్వాదం విడిచిపెట్టండి. నేను ఎంతో మీరు ఇప్పుడు చదువుకున్నారు, వారి విద్యలోను విశ్వాసంలోను ఎదుగుదల దాచేయండి. ఉద్యోగ పదవులు దాచేయండి. వివాహాన్ని సిద్ధపడకు బాగా సిద్ధపరచండి. వివాహమయ్యి అనేక సంస్థల వారి జీవితాల్లో సంతాన అభివృద్ధి లేక ఏ గర్భమైతే మూయబడి పొందునైనా ప్రతి గర్భము నజరేయుడైన యేసు నామములో తెరవడానికి కృప దయచేయండి. ఎంతమంది భార్య భర్తలు బిడ్డలు లేక ఈ ప్రార్థన లేక భావిస్తున్నారో వారు కూడా తల్లిదండ్రులు గొప్ప భాగ్యం దయచేయండి. గర్భిణులు దీవించండి. నెల నిండుతుండగా సులువైన కాన్పు దయచేయండి. ఆర్థిక సమస్యల్లో, అప్పుల బాధల్లో, గృహాలతో ఏకముంటుంది యేసు నామములో కొండలు సమకూర్చండి. వారి అక్కరలు తీర్చండి. ఈ రాత్రి ఎంతమంది బిడ్డలు అయితే విదేశం నుండి స్వదేశం వెళ్తున్నారు, స్వదేశం నుండి విదేశాలు వెళ్తున్నారు, వెళ్ళడానికి ప్రయత్నాలు ఉన్నారు, వారు కూడా మీకు క్షేమ దొరకాలండి. ఈ దేశం రావడానికి అనేక బిడ్డలు ప్రభా ఢిల్లీలో వీసా కొరకు, మెడికల్ కొరకు, అలాగే తండ్రి సబ్మిషన్ కొరకు, ఇంటర్వ్యూ కొరకు, ఇంటర్వ్యూ అయ్యి పాస్పోర్ట్ల కొరకు ఎదురు చూస్తున్న అనేక ఉన్నారు. వారందరికీ కావలసిన ఆశీర్వాదం, దీవెన మీరు అనుగ్రహించమని మేము ప్రార్థిస్తున్నాను. మరి ముఖ్యంగా తండ్రి, ఓ యెరూషలేమా, నేను ప్రేమించి వృద్ధుని యొక్క వాక్యం కల్పిస్తున్నారు. యెరూషలేము క్యాంపు కొరకు మేము ప్రార్థిస్తున్నాను. ఈ చిత్తమైతే సమాధానం దయచేయండి. నైనా ఎంతమంది బిడ్డలైతే నైనా ప్రార్థన చేస్తానో వారిని వారు కూడా మనం జ్ఞాపకం చేసుకోండి. ఇండియాలో ఉన్న ప్రతి రాష్ట్రాన్ని, ప్రతి గ్రామాన్ని, ప్రతి విలేజ్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ఎంతోమంది భయంకరమైన వ్యాధులతో, రోగాలతో ఉంటున్నారయ్యా. హాస్పిటల్లో రోగులు ఉన్నారు. ఎంతోమంది తినడానికి తిండి లేక, కట్టుకోవడానికి వస్త్రాలు లేక, ఉండడానికి గృహాలు లేక తండ్రి, మరి ముఖ్యంగా తండ్రి నడవలేక కాళ్ళు లేని బిడ్డలు, మాట్లాడడానికి నోరు లేని బిడ్డలు అనేక మంది ఉంటున్నారయ్యా. ప్రతి బిడ్డ అక్కడ యేసు నామమున మీరు తీర్చి వారి మరణం అనే భయం తీసివేసి మనం ప్రార్థిస్తున్నాను. మరి ముఖ్యంగా తండ్రి, అల్పుడును అయోగ్యుడు నన్ను మీ శిలువ మరుగుపరుచుకుని దినదినము పోషిస్తూ దినదినం నడిపిస్తున్న దేవాది దేవానికి స్తోత్రాలు చెల్లిస్తున్నానయ్యా. ఈ పరిచర్యను, ఈ సంఘాన్ని, పరిచర్యను బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకోండి. వింటున్న బిడ్డలను, పంపిస్తున్న ప్రతి ఒక్క బిడ్డను కూడా మీరు దీవించి ఆశీర్వదించమని, ఈ పరిచర్యను మీరు ముప్పదంతులుగా, అరవదంతులుగా, నూరంతలు పరిచయం కృప దయచేయమని, ఎంతమంది అనేక మంది షేర్ చేస్తున్నారో, వినిపిస్తున్నారో వారిని వారి కుటుంబాలకు దీవించమని, మరొకసారి మీరు రాకడంతి రీతిగా మేమందరం కలిసి నిన్ను ఆరాధించే ధన్యత కృప అనుగ్రహించమని, ఈ రాత్రి ఇచ్చిన ప్రతి బయలుదేర్చమని యేసుక్రీస్తు నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, ప్రభువైన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మక అటువంటి సహవాసము ఈ రాత్రి ఈ మాటలు విన్న బిడ్డలకును, పంపిస్తున్న బిడ్డలకును, పరిచర్యలో పాలుపరుస్తున్న బిడ్డలకును, ఏకీభవించిన బిడ్డలకును ఇప్పుడును ఎల్లప్పుడును వారిని వారి కుటుంబాన్ని దీవించునుగాక. ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలని బహుగా దీవించి ఆశీర్వదించి బలపరచును గాక. మీరు యొక్క పరిచర్య మీకు ఆశీర్వాదం దీవెన కలిగి ఉంటే షేర్ చేయండి, లైక్ చేయండి, అనేక మందికి మా యొక్క పరిచయను పరిచయం చేయండి. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. May God bless you all.